సో ఇప్పటి వరకు ఎన్ని సాంగ్స్ కంపోజ్ చేసి, మ్యూజిక్ చేసి, I mean పాడుంటారు?
That's a really long story. కానీ షార్ట్‌లో చెప్పాలంటే I have composed over 30, 40 songs and I have like నా అంతట నేనే, I have never learned from anywhere. అది కాకుండా I have scored for short films and video songs. వాటికి నేను అరౌండ్ ఒక 30, 40 సాంగ్స్‌కి నేను అలా ఇచ్చుంటానేమో.
సూపర్! అసలు మైండ్ బ్లోయింగ్ ఇది. అంటే ఇప్పటి వరకు పబ్లిష్ చేశారా ఏమైనా సాంగ్స్? ఏమైనా అప్లోడ్, ప్రొడ్యూస్ చేసి పబ్లిష్ చేశారా?
యాహ్! నా సాంగ్స్ స్పాటిఫైలో మద్దూరి హేమంత్ అని కొడితే వస్తుంది. లేకపోతే యూట్యూబ్‌లో సినీ వైజాగ్ అని కొట్టారనుకోండి, అక్కడ నేను చేసినవి, కంపోజ్ చేసినవి, మేమందరం చేసినవి ఉన్నాయి. అవి కాకుండా నావి ఒక సాంగ్ నా సొంతంగా పాడిన సాంగ్ AR రెహ్మాన్ గారికి నచ్చింది. సో, AR రెహ్మాన్ గారు నాకు పర్సనల్‌గా ఇంటర్వ్యూ తీసుకున్నారాయన. అది యూట్యూబ్‌లో ఉంది కావస్తే, నెక్సా మ్యూజిక్ సీజన్ 3 అని. So, I won that competition. ఈ ఇయరే జరిగిందది. So, I will be working with AR Rahman sir as well.
Superb, superb. అంటే మీరు సూన్ గల్లీ టు గ్లోబల్ వెళ్ళిపోతున్నారు. యూఎస్ కాన్సర్ట్స్లో మిమ్మల్ని చూడొచ్చు. I mean చెప్తున్నారు కదా, I mean Thaman గారు కూడా అక్కడ వీళ్ళ ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉంది ఇండియన్ ఐడల్ తర్వాత అని.